Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేనైతే ఇంకా చాలా బాగుంటానండి. నా వీడియోస్ని మీరు సపోర్ట్ చేయాలనేసి నేనైతే కోరుకుంటున్నానండి. అలాగే నేనైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఒక కస్టమర్ మన దగ్గర వచ్చి శారీస్ ఇచ్చిందండి. శారీస్కి ఫాల్స్ కుట్టి అంచులు కుట్టమని చెప్పారు. ఈ కస్టమర్ అయితే దాదాపు ఒక 10 చీరలు అయితే ఇచ్చిందండి. 10 చీరలు ఎంతసేపట్లో ఎంత ఈజీగా కుట్టచ్చో సింపుల్గా ఏ విధంగా త్వరగా కుడితే అయిపోతాయి చిన్న చిన్న టిప్స్తో మీకైతే చెప్తానండి. చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఓన్లీ 1 అవర్లో 10 శారీస్ అయితే కుట్టేయచ్చండి. ఎలా కుట్టాలనేసి కూడా నేను మీకు చూపిస్తాను. తర్వాత ఈ కస్టమరు చాలా మంచి కస్టమర్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ కస్టమర్ అయితే ఏ శారీకి మ్యాచింగ్ అవుతుందో ఆ శారీలో పెట్టిందండి ఫాల్స్ వచ్చేసి. మనం వెతుక్కునే కన్ఫ్యూజన్ అనేది అస్సలు ఉండదు. ఏ శారీకి అనేసి చూసుకునే దానికి మనం కూడా టైం వేస్ట్ అవుతుంది. దాదాపు 10 చీరలు ఇచ్చిందండి. ఆమె వాష్ చేసేసి ఆరపెట్టి ఇట్లా మడతపెట్టి నీట్గా అయితే ఇచ్చిందండి శారీస్ అన్నీ. చూడండి, 10 చీరలు ఉన్నాయి మొత్తము. 10 చీరలకి మనము ఫాల్స్ 1 అవర్లో కుట్టేయచ్చండి. ఒక గంట సేపట్లో అయితే కుట్టేయచ్చు ఈజీగా. చూడండి ఎలా అయితే మనం దారాలన్నీ మనం ముందుగానే ఏ శారీకి మ్యాచింగ్ అవుతుందో చూసుకోవాలి. ఒక్కొక్క దారము ఒక్కోసారి 2 శారీస్కి 3 శారీస్కి కూడా మ్యాచింగ్ అయినప్పుడు మనకి ఇంకా ఈజీగా పని అనేది అయిపోతుంది. ముందుగా అయితే మనం చూసుకోవాలి. ఈ దారం అనేది ఈ శారీకి మ్యాచింగ్ అయ్యింది, తీసి పక్కన పెట్టుకొని, అలాగే శారీస్కి మొత్తము ఏ దారం దేనికి సరిపోతుందనేసి మనం ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నామంటే దారం వెతికే పని అనేది కొంచెం తగ్గిపోతుంది. అలాగే ఒక్కొక్క శారీకి ఒక్కొక్కసారి వేయకుండా రెండింటికి ఒకటేసారి బాబిన్లు మనం ఎక్కించామంటే బాబిన్ కేసులో ఈజీగా అనేది మనకైతే పని అయిపోతుంది అనమాట. తొందరగా ఫినిష్ అయిపోతాయి ఫాల్స్ చీరలు కుట్టేది. ఈ విధంగా మనం దారాలన్నీ ఒక్కొక్క శారీకి ఎత్తి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఈ కలర్ పింక్ కలర్ శారీకి ఫాల్స్ వేస్తున్నాను కదా. ఇదైతే ఆల్రెడీ ఇంకొక శారీ కూడా మ్యాచింగ్ అయ్యిందండి. చూడండి, 2 శారీస్కి ఒకటే దారం అన్నమాట. మనము ఈ టిప్ ఫస్ట్ టిప్ ఈ విధంగా అయితే పాటించండి, ఈజీ మెథడ్ అయిపోతుంది. ఒకటేసారి మనము 2 శారీస్కి దారం ఎక్కించుకున్నామంటే రెండిటికి ఇదే దారం అనేది మనకి కరెక్ట్గా మ్యాచింగ్ అయిపోయింది. కాబట్టి దారం మార్చే టైం అనేది మనకి కలిసి వస్తుందన్నమాట. ఇలాగ మనం చూసుకొని ముందుగానే మనం మిషన్ పైన ఎక్కేటప్పుడే శారీస్ అన్నీ బయట పెట్టుకొని ఫాల్స్లు ఉన్నాయా లేదా, ఏ కలర్ దారం మనకు మ్యాచింగ్ అవుతుంది, ఈ విధంగా అయితే మనం అన్నీ ముందుగానే చూసి పెట్టుకోవాలి.
తర్వాత వచ్చేసి నేను ఇది మెరూన్ కలర్ బార్డర్ వచ్చి సిమెంట్ కలర్ చీర అనమాట. దీనికి నేను ఫస్ట్ అంచులన్నీ మనం కట్ చేసి పెట్టేశానండి. నేను ముందుగానే హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కదా, మనము నిదానంగా కట్ చేసి పెట్టాను. ఈ కస్టమర్ వచ్చేసరికి నాకు జిగ్జాగ్ పిఓపి ఏమొద్దమ్మా, ఇది వచ్చేసి నాకు నార్మల్ మిషన్ పైనే నాకు కుట్టివ్వండి అని చెప్పారండి ఈ కస్టమరు. మీ దగ్గర నార్మల్ మిషన్తో అంచులు ఫాల్స్ కుడితే ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. నాకైతే 30 రూపీస్ ఇస్తారండి. 30 రూపీస్ ఇచ్చే లోపల, 30 రూపాయలు ఇచ్చే లోపల ఎంత బాధపడతారండి. ఒకసారికి 30 రూపాయలు అని అడుగుతారండి. ఈ దారాలన్నీ మార్చి ఇదంతా కుట్టి ఫాల్స్ అంతా కుట్టి 30 రూపాయలు ఇచ్చేదానికి ఏమండి, 30 రూపీసే కదా అడిగాం మనము. అయినా కొంతమంది అర్థం చేసుకోరు. ఎందుకు 30 రూపాయలు, 20 కదా, 15 కదా అని అంటారు. ఇంకా ఏ కాలంలో ఉన్నారో ఏమో అండి వీళ్ళైతే. కొంతమంది ఇలాగే సతాయిస్తారు, ఇలాగే అడుగుతారండి మాటలు. ఈ దారం అంతా తీసి ఫాల్స్ వేస్తే వాళ్ళకి తెలుస్తుందండి దాని కష్టం ఎంత ఉంటుందనేసి, ఎంత టైం పడుతుంది అనేసి వాళ్ళకి తెలియదు కదా. తెలియకుండా చాలామంది అయితే అడుగుతారు. మనం ఈ విధంగా ఫాల్స్కి ముందుగా కట్ చేశానండి నేను. కొంచెం పోగులు అనేది అదే దారం అనేది వస్తాయి కదా, ఎడ్జ్ కొంచెం కట్ చేసి మడత పెట్టి ఇప్పుడైతే కుడుతున్నాను చూడండి. ఇదైతే సెకండ్ ట్రిప్పు, టిప్స్లో ఇది సెకండ్ అనమాట చూడండి. ఇప్పుడు రెండు లైన్ ఒకటే లాగా పట్టుకొని లాగుతూ ఈ విధంగా కుట్టారంటే మనము రైట్ హ్యాండ్ మన కుడి చేయితో చీరని జరుపుకుంటూ ఉండాలి. మిషన్ ఎక్కడ ఆపకుండా కుట్టుతూనే ఉండాలండి. చూడండి, నిదానంగా అయినా సరే కుట్టుతూ ఉన్నారంటే అది అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే ఇది జరుపుకుంటూ దీని పైకి కిందికి జరుపుకుంటూ కుట్టినప్పుడు కొంచెం ఒక 2 మినిట్స్ అనేది వేస్ట్ అవుతుంది టైము. మనం ముందుగానే చీరని బాగా వేసుకొని ఫాల్స్ ఇట్లా లైన్గా పెట్టుకునేసి కిందకి ఒకటి పక్క చీర చేత్తో చీర పట్టుకోవాలి, ఎడమ చేత్తో ఫాల్స్ పట్టుకోవాలండి. చూడండి, రెండు ఒకటే లైన్లో రావాలి. ఏదన్నా కొంచెం లోపలికి సూదిలోకి ఇరుక్కుంటుంది అనేటప్పటికే మనం ఫింగర్స్తో అదే ఏళ్ళతో దాన్ని జరిపేయాలండి. చూడండి, చీర మొత్తం ఈ విధంగా జరుపుకునేసి ముందుగానే మనం ఈ విధంగా జరిపి పెట్టుకున్నామంటే, లేదా ఆపకుండానే కూడా జరుపుకోవచ్చండి. నిదానంగా కుడతానే ఇట్లా జరిపేశారంటే మ్యాక్సిమం ఎక్కడ నిలపకూడదండి. ఫినిష్ అయ్యేంత వరకు ఒక్కసారి రెండుసార్లు నిలుపుకుంటే చాలు. చాలామంది ఒక జానడు కుట్టేసి ఒక 10 ఇంచెస్ కుట్టేసి అట్లా నిలుపుకో నిలుపుకో మరీ కుడతారు. అప్పుడు అక్కడంతా టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కిందికి వచ్చేసింది కదా, లోపల కూడా మడత పెట్టేశాను లోపలికి లాస్ట్లో.
లాస్ట్ అయిపోయినప్పుడు మడత పెట్టాను. నేనైతే ఈ విధంగా సూది ఎక్కడ ఫాల్స్ అయిపోయేంత వరకు సూదిని ఎక్కడ బయటకు తీయనమాట. ఇలా కుట్టామంటే చాలా వరకు టైం సేవ్ అవుతుందండి. చూడండి, చాలామంది అక్కడ దగ్గరికి వచ్చేసాక తీసేస్తారు. నేను ఇటు సైడ్ నుంచి కుడతారండి చాలామంది. మళ్ళీ ఫాల్స్ ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అక్కడి నుంచి మళ్ళీ కుడతారు. అలా కాకుండా చూడండి, మనము లాస్ట్కి కుచ్చుల దగ్గరికి వచ్చేసింది కదా, ఇది కుచ్చుల దగ్గర వస్తుందండి దాదాపు ఫాల్స్ లాస్ట్కి. అక్కడి నుంచి సూది మనం ఎక్కడా ఎత్తకుండానే, అంటే బయటికి పాదం తీయకుండానే ఈ విధంగా మనము రౌండ్గా కుట్టేయాలన్నమాట. ఇలా కుట్టినప్పుడు కుచ్చుల దగ్గర ముడత రాకుండా ఉంటుందండి. అస్సలు అనేది శారీ ముడత అనేది అసలు ఎక్కడ రాదు. చూడండి, మనం శారీ మొత్తము ఇటు సైడ్కి అంటే మనం మిషన్ లోపలికి వేసుకోవాలి. మన రైట్ హ్యాండ్ పక్కకు ఉండాలండి. ఇప్పుడు ఫాల్స్ ఎడమ చేతి పక్క ఉండాలి, శారీ మొత్తము కుడి చేతి పక్క అయితే ఉండాలండి. చూడండి, ఈ విధంగా మనం నీడిల్ అనేది ఎక్కడ బయటికి తీయాల్సిన అవసరం ఉండదు. ఈ ఫాల్స్ అనేది కొంచెము అక్కడ చినిగినట్లుందండి, అందువల్ల నేను దీన్ని లోపలికి పెట్టేస్తే ఫస్ట్ నుంచి లోపలికి పెట్టాను. కొంచెం ఒక హాఫ్ పాదం అండి, ఒక పాదం మందమైన లోపలికి పెట్టేసి అయితే నేనైతే కుట్టాను. అయినా కూడా శారీ అనేది ఎక్కడా ముడతలు అనేది అస్సలు రాలేదు. నిదానంగా ఇప్పుడు సెకండ్ టైం సెకండ్ లైన్ వస్తుంది కదా ఫాల్స్ వేసేది పైన, అక్కడ మాత్రం కొంచెం నిదానంగా ఆపి ఆపి కుట్టండి. ఎందుకంటే ముడతలు రాకుండా లూజ్ అనేది మనం కుడి చేతి వైపుకి లాగుకుంటూ ఎడమ చేతిని టైట్గా పెట్టి చూడండి, ఇట్లా టైట్గా లాగి బాగా గమనించండి నేను ఎలా అయితే చేస్తున్నానో. ఒకసారి ఎడమ చేతిని టైట్గా ఇలా లాగాలి, కుడి చేతితో లూజ్ మొత్తం లాక్కోవాలండి. అటు పక్కకి కుడి చేతి వైపుకి లూజ్ మొత్తం లాగాలండి. ఎడమ చేతి దగ్గర ఫాల్స్ని నిదానంగా ఇట్లా ఈ విధంగా ఫాల్స్ వేసారంటే ఎటు పక్క లూజ్ అనేది రాదండి. దాదాపు ఇది 10 ఇచ్చారండి కదా, 10 ఇచ్చారండి చీరలు నా దగ్గర. 1 అవర్లో కుట్టేయచ్చండి ఇలాంటి టిప్స్ కానీ పాటించారంటే. చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ నేను పాదం అనేది బయటికి తీయలేదు. ఇదైతే ఈ విధంగా చేశారంటే 10 చీరలు ఏమి ఇంకా ఎక్కువైనా కూడా కుట్టచ్చండి, 1-2 ఎక్కువ కూడా కుట్టచ్చు. శారీస్ ఎక్కువ ఉంటే దాదాపు డైలీ ఒక 50 శారీస్ పైన కూడా కుట్టుకోవచ్చండి. చూడండి, ఎక్కడ ముడత రాలేదు, శారీ అనేది ఎంత నీట్గా వచ్చిందో కదా. మీకు మళ్ళీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఈ విధంగా పాటించారంటే, ఈ టిప్స్ని ఒక పాటించారంటే ఈజీగా కుట్టేయచ్చండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుందండి. పూర్తిగా చూసారంటే నేను ఎక్కడ అయితే టిప్స్ పాటించాను అనేసి మీకు తెలుస్తుంది. చూడండి, ఎక్కడ ముడత అనేది రాలేదు, చిన్న నీట్గా క్లియర్గా అనేది వచ్చింది కదా శారీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి టిప్స్ పాటించారంటే రోజుకు చాలా కుట్టేయచ్చండి, చాలా ఈజీగా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్ చేసి.